My turn 78.
तुम्हें जो करना था वो कर दिया। यहाँ पे कोई प्रचार कर रहा है क्या? वोटिंग चल रही है, यहाँ पे क्या करने
ఈరోజు జిల్లా అంతా కూడా ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతున్నాయి. ఒక చోట రెండు చోట్ల తప్పితే ఏదైనా కూడా ప్రజల్లోకి మేము ఏదైతే బూతుల్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళలో కూడా ఒక మంచి ఆదరణ కనపడతా ఉంది. మేము ఇన్నాళ్ళు కూడా ప్రచారంలో తిరిగాం. మా ముఖ్యమంత్రి గారు చేసిన ప్రచారం ఏదైతే పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలకు తెలియపరిచాము. ఈరోజు ప్రతి కుటుంబానికి మన ప్రభుత్వం తరపున లబ్ధి పొందారు. కాబట్టి మీ అందరూ కూడా మళ్ళా తెలుగుదేశం పార్టీకి సహకరించండి. అదేవిధంగా సమర్థవంతమైన నాయకుడు పరిపాలన ఈ రాష్ట్రానికి అవసరం. మా ముఖ్యమంత్రి గారిని మళ్ళా కూడా ముఖ్యమంత్రి చేయాలని చెప్పేసి అందరినీ కూడా కోరుకున్నాం. అంతా చాలా బాగా మంచి ఆదరణ కనిపించిందని కూడా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఎన్నికలు కూడా ఒంగోలు అంతా కూడా తిరుగుతున్నాం. జిల్లాలో కూడా ప్రశాంతంగా జరుగుతూ ఉంది. ఇందాక ఒక బూత్లో మాత్రం ఇస్లాంపేటలో 46వ బూత్లో అతను PO polling officer Subbareddy అనే ఎవరో ఒక అతను ఉన్నాడు. నేను క్యాజువల్గా అన్ని బూతులు తిరుగుతా పోలింగ్ ఎంత శాతం జరుగుతూ ఉంది అనేది మేము తిరుగుతునేటప్పుడు ఆ బూత్లోకి వెళ్తే మా ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో ముగ్గురు ఉంటే వాళ్ళందరినీ కూడా బయటికి పంపించి ఒక అతను మాత్రం కావాలని పెట్టి అక్కడ ఏదైతే మనకి ఎన్నికల సింబల్ ఉండే పేపర్ ఉంటుందో దాన్ని కూడా తీసుకొచ్చి వేరే దగ్గర అతికిచ్చి వచ్చే వాళ్ళందరికీ సైగ చేసి ఆ నెంబరు చూపిస్తా ఆయన మాల్ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాడు. మా వాళ్ళని అడిగితే మీరు ఎవరికి మీకు లేదని చెప్పేసి వాళ్ళందరినీ కూడా బయటికి పంపించడం జరిగింది. కాబట్టి అది చూసాం. దాన్ని చూసి ఇమీడియట్గా కలెక్టర్ గారితో కూడా మాట్లాడాము, ఆర్డీఓ గారితో మాట్లాడాము. వాళ్ళు ఈ విధంగా చేస్తూ ఉన్నాడు, ఇది కరెక్ట్ కాదు, అతను ముందు ఇమీడియట్గా అక్కడ వేరే స్పెషల్ ఆఫీసర్ని ఒక నేయండి అని కూడా వాళ్ళకి చెప్పడం కూడా జరిగింది. ఈలోపు మేము బయటకు వచ్చే లోపల ఎవరైతే అపోజిషన్ లీడర్ ఉన్నాడో బాలినేని శ్రీనివాసరెడ్డి, వాళ్ళని ఒక 100 మందిని వేసుకొని అది పోలింగ్ జరుగుతుందనేది ఒక నియమాలు ఎలక్షన్ కమిషన్ కూడా వాళ్ళంతా కూడా వీడియో తీశారు. దాని మీద సీరియస్గా చర్య తీసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఒక 100-200 మందిని వేసుకొని నేరుగా వచ్చి పోలింగ్ స్టేషన్ దగ్గర జిందాబాదులు చేపించుకోవటం, ఆడకొచ్చి ఓవర్ యాక్షన్ చేయటం, ఇవన్నీ కూడా చూసాం. ఈ ఓవర్ యాక్షన్లు ఈ రోజులతో అయిపోద్ది. ఆయనకు కూడా ఏదైనా కూడా ప్రజల్లో పనిచేసే విధానం, ప్రజల్లో కష్టపడే విధానం, ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండేదే ఈరోజు ప్రజలు చూస్తారు. కావాలని చెప్పేసి ఆ బూత్లోకి వచ్చేసి కాసేపు అంతా కూడా హడావిడి చేయటం ఇవన్నీ కూడా చేశాడు. కాబట్టి ఇలాంటి ఏదో ట్రిక్కులు ప్రజల్లో ఒక ట్రిక్కులు వేయాలని చెప్పేసి చూస్తూ ఉన్నారు. కానీ ప్రజల్లో ఒక నమ్మకం అదంతా ఉంది. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది. మా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఎక్కుతారు. ఈసారి 5 సంవత్సరాల్లో మన అమరావతి, పోలవరం ఇలాంటివన్నీ కూడా పూర్తవుతాయి. మంచి మెజారిటీతో ఈరోజు గవర్నమెంట్ ఫామ్ చేస్తామని చెప్పి కూడా మీ అందరికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఒంగోలులో కూడా పోలింగ్ శాతం కూడా ఇప్పుడు 45% వరకు దాదాపు ఇప్పటి వరకు అయ్యింది. ఎక్కువ మహిళలు ఈరోజు ఎక్కడ పెట్టినా కూడా లైన్స్లో కూడా ఎక్కువ మహిళలు వస్తూ ఉన్నారు. కాబట్టి మహిళల్లో కూడా ఒక మంచి ఉత్సాహం ఉంది. దానికి తప్పకుండా తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఒంగోలులో కూడా మంచి మెజారిటీతోటి గెలుస్తుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీ అందరికి కూడా, మీ ద్వారా ప్రజలకు కూడా అభివృద్ధి చూడండి, తెలుగుదేశానికి ఓటేయండి అని చెప్పి తెలియజేస్తా ఉన్నా.